రాగి డ్రై నట్స్ మిల్క్ షేక్ తయారు చేసుకునే విధానం చూడబోతున్నాం. రాగి పిండిని ఉపయోగిస్తూ వాటికి రెండు రకాల డ్రై నట్స్ కాంబినేషన్ కనుక ఇస్తే కాల్షియం, ప్రోటీన్ మరియు ఎనర్జీ ఈ మూడింటిని అందించడానికి ఈ మిల్క్ షేక్ చాలా బాగుంటుందన్నమాట. మొలకలు కట్టిన రాగి ఫ్లోర్ ఒక హాఫ్ కప్ తీసుకున్నాం. బాదం పప్పులు, జీడిపప్పులు ఈ రెండు కలిపి 2 టేబుల్ స్పూన్లు తీసుకున్నాం. ఇవి నానపెట్టేసుకుని తొక్కవలు చేసి రెడీ చేసుకున్నాం. అలాగే పుచ్చగింజల పప్పు, ప్రొద్దుతిరుడు పప్పు ఈ రెండు కలిపి 2 స్పూన్లు తీసుకుని వీటిని కూడా నానపెట్టేసి చక్కగా తీసుకున్నాం. తేనె మనం పావు కప్పు తీసుకున్నాం. రాగి డ్రైనట్స్ మిల్క్ షేక్ ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం చూడబోతున్నాం. ముందుగా మనం నానపెట్టి తీసుకున్న డ్రై నట్స్ ఏవైతే ఉన్నాయో పుచ్చగింజల పప్పు, ప్రొద్దుతిరుడు పప్పు వీటిని మరియు బాదం పప్పులు, జీడిపప్పులు ఈ నాలుగుటిని మిక్సీ జార్లో వేసేసి వీటిని పాలు వచ్చేటట్టు చేసుకోవాలి బాగా. అంటే మామూలు పాలు పోయకుండా డ్రై నట్స్ యొక్క పాలతోనే ఈ మిల్క్ షేక్ చేస్తాం మనం. డ్రై నట్స్ మిల్క్ చక్కగా రెడీ అయిపోయినాయి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత మనం తీసుకున్న రాగి పిండిని ఉండలు లేకుండా ముందు నీళ్ళల్లో కలపాలన్నమాట. ఒక కప్పు తీసుకుని అందులో నీరు పోసేసి టేబుల్ స్పూన్ రాగి పౌడర్ సరిపోతుంది అనమాట. ఇట్లా వేసేసేసి ఉండలు లేకుండా స్పూన్తో నీళ్ళల్లో కలిపేయాలి రాగి పిండి మొత్తం. ఇందులో కొంచెం నీరు పోసేసి ఉండలు లేకుండా రాగిపిండి ఇట్లా బాగా నీళ్ళలో కలిపేసిన తర్వాత పొయ్యి మీద పెట్టి మరగనివ్వాలి. మరిగిన తర్వాత డ్రై నట్స్ మిల్క్ షేక్ ఈ రాగి ముద్దను కలిపేసుకుంటాం అన్నమాట. మరిగితే ఎలా వస్తుంది అనేది ఇక్కడ మేము చూపిస్తున్నాం. ఇప్పుడు చూడండి, అంటే ఈ రకంగా మరిగేసరికి ముద్దలా రావాలన్నమాట. నీటి శాతం తగ్గి రాగిపిండి ఉడికి ఇట్లా వచ్చేస్తుంది. దీన్ని మనం డ్రై నట్స్ మిల్క్లో కలిపేసి రాగి డ్రై నట్స్ మిల్క్ షేక్ తేనె కలుపుకుంటే సిద్ధమైపోతుంది. దీన్ని ఇందులో వేసేసి తేనె పావు కప్పు ఉంది, ఇది మొత్తం పడుతుంది అనమాట. అట్లా ఒకసారి మిక్సీ పట్టేస్తే సర్వ్ చేసేసుకోవచ్చు మనం. High calcium, high protein ragi dry nuts milk shake సిద్ధమైంది. అంటే పిల్లలకి తెలియకుండా పోషకాలు పంపించాలంటే ఇలా అందించేయాలి. అట్లాగే మీ ఇంట్లో పెద్దవారు, ముసలివారు ఉండి కాస్త బలహీనంగా ఉన్నారు, అలాంటి వారికి మంచి శక్తి రావాలనుకోండి, ఇలా చేసి ఇచ్చేస్తే వాళ్ళు సులభంగా తాగేస్తారనమాట.